ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారికి జూన్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ తేదీలలో జరగబోయేది ఇదేనండి. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి రాబోతుంది. ధనుసు రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అలానే రాబోయే రోజుల్లో జూన్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ తేదీలలో వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది మీరు కలలో కూడా ఊహించి ఉండరండి. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి ఏ విధంగా బయటికి వస్తుంది, దాని ఫలితంగా ఎటువంటి మార్పులు చేర్పులు వీరి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ధనుసు రాశి వారి అతి పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారండి. మరి ఆ శుభవార్త ఏంటి, ఇలాంటి పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటో పాదంలో జన్మించిన వారు ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ ధనుసు రాశి జాతకుల యొక్క వ్యక్తిత్వం గనక మనం గమనించినట్లయితే వీరికి సహాయం అధికం, ఓపికతో ఫలితాల కోసం ఎదురుచూస్తూ ఉంటారండి. ఎవరికైనా సరే సహాయం చేయడంలో వీరు ముందు వరుసలో ఉంటారని కూడా చెప్పవచ్చు. అలాగే బంధాలకు కానీ అనుబంధాలకు కూడా చాలా ప్రాధాన్యతలు కూడా ఇస్తూ ఉంటారు. అలాగే ఈ ధనుసు రాశి వారికి గొప్ప మనసును కూడా చెప్పుకోవచ్చు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకునే స్వభావం ఈ ధనుసు రాశి వ్యక్తులు అధికంగా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాలుగా బాధలు, కష్టాలు, సమస్యలు అనుభవించి ఉన్నారండి, అనుభవిస్తూ ఉన్నారు కూడా. అయినప్పటికీ కూడా మీకున్న ఓర్పు, సహనంతో అందరికీ కూడా నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారండి. మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీ సన్నిహితులలో కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువులలో కూడా కావచ్చండి. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో అయితే ఉన్నారు. వారి ద్వారా మీరు చాలా సందర్భాలలో కూడా చాలా అవమానాలు కూడా ఫాలయ్యారు. మీ యొక్క స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో కూడా ఉన్నారు. దీనివల్ల మీరు చాలా మానసికంగా కుంగిపోయినటువంటి పరిస్థితులు కూడా చూశారండి. అలాగే దీనివల్ల ధనుసు రాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. అయితే ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అయితే మంచి రోజులు అయితే రాబోతున్నాయండి. అద్భుతం అనేది జరగబోతుంది.
మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ సమయంలో వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికి ఆ పరమశివుడు గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడనే విషయాన్ని గుర్తుపెట్టుకొని వారు చేసిన తప్పేంటో వారు గ్రహించేలాగా ఆ భగవంతుడు వారికి కొన్ని పరీక్షలు ఇస్తున్నాడు. అలాగే కొన్ని శిక్షలు కూడా వారి పట్ల అమలు చేస్తున్నాడు. ఈ విధంగా వారి జీవితంలో వారు ఏం తప్పు చేశారో, ఎవరి పట్ల వాళ్ళు అమరమర్యాదగా నడుచుకున్నారో, ఎవరిని అవమానపరిచారో అనే విషయాన్ని అర్థం చేసుకుని మిమ్మల్ని క్షమాపణలు అడగడానికి కూడా సిద్ధపడతారు. ఈ విధంగా ధనుసు రాశి వారి యొక్క జీవితంలో అయితే ఊహించని మార్పులు అయితే అతి త్వరలో ధనుసు రాశి వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయని చెప్పాలి. ముఖ్యంగా జూన్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ సమయంలో మీకు అకస్మాత్తుగా ధనలాభం అనేది మీకు లభించబోతుంది. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి వచ్చి సూచనలు కూడా కనిపిస్తున్నాయండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి మీకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని కూడా చెప్పుకోవాలి. ఇంతకుముందు మీరు ఆర్థిక పురోగతికి సంబంధించి ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ మీరు ఫలితం అయితే సాధించలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఫలితం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఇక ముందు మీ యొక్క జీవితంలో మీకు ఊహించని విధంగా ఉండబోతుంది. ఇంతకుముందు మీరు ఏ పరిస్థితుల కారణంగా అయితే నిరాశలకు ఎదుర్కొన్నారో ఆ పరిస్థితులు అన్నిటికీ కూడా ఈ సమయంలో విరుద్ధమైన ఫలితాలు లభిస్తాయండి. మీరు కలలో కూడా ఊహించి ఉండరండి. అంటే మిమ్మల్ని నిరాశపరిచే ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఉత్సాహపరిచే ఫలితాలు అయితే మారబోతున్నాయండి. ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారన్నమాట. అలాగే ఆర్థిక పురోగతి, అలాగే మీరు మీ జీవితంలో ఎటువంటి సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి బయటకు రానుంది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో మీరు చేసేటువంటి సత్కరాల ఫలితాల్ని మీకు చూపించబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు, కానీ మీకు మాత్రం భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు పెడుతున్నాడు. ఎన్నో రకాల సమస్యలను కూడా మీకు జీవితంలో మీరు చూస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటో మీకు అర్థం కావడం లేదు. మీరు మంచిగా ఉన్నప్పటికీ, అందరి పట్ల మంచిగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా మాకు ఎందుకు ఇన్ని కష్టాలని ఆలోచిస్తూ చాలా బాధపడుతున్నారు.
కానీ దానికి సమయం ఇప్పుడు వచ్చిందని చెప్పుకోవచ్చు. అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి, మీరు చేసేటువంటి సత్కారాలకు ఫలితం ఇప్పుడు ఈ సమయంలో రాబోతుందండి. ధనుసు రాశి వారికి ఇక నుంచి మంచి రోజులు మొదలయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు జీవితంలో మీకు చూపించబోతుంది. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటుంది. ఖచ్చితంగా ధనుసు రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే లభించబోతున్నాయని చెప్పుకోవచ్చండి. ఖచ్చితంగా మీరైతే కల్లో కూడా ఊహించరుండు అంత అద్భుతంగా ఉండబోతుందండి. ఏ పని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో ప్రతి పనిలో సఫలత మీకు లభించబోతుంది. అతి త్వరలో మీరు పొందుకునే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే ధనుసు రాశి వారికి జూన్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ తేదీలలో మీ యొక్క జీవితంలో అతి పెద్ద శుభవార్త వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఖచ్చితంగా మీరైతే ఆ శుభవార్తలు అయితే విని ఎగిరి గంతేస్తారండి. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన బలమైన కోరిక అనేది ఉంటుంది. కొంతమందికి ఏమో ఉద్యోగం పొందడం, మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఇంకొంతమందికి మంచి సంబంధం, సెటిల్ అయిన వారికి వివాహం జరగడం, కొంతమందికి విదేశాలకు వెళ్ళడం. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే బలమైన కోరికను బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించి శుభవార్త ఈ తేదీలలో అంటే జూన్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ తేదీలలో ఏ రోజైనా సరే, ఏ సమయంలో అయినా సరే అండి వినే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు అంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు మీ కుటుంబానికి తోడుగా ఉంటుంది కాబట్టి. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాల నుండి విముక్తి కలిగించబోతుందండి. మీ ఇంట్లో దాగి ఉన్న దైవశక్తి మీ పట్ల ఇంతకుముందు ఎవరైతే మీకు సమస్యను సృష్టించే వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరకు తెచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడిగేలాగా కూడా చేస్తారండి. అలాగే మీ యొక్క జీవితంలో కూడా ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదండి, అనుకోని అద్భుతమైన ఫలితాలు కూడా మీకు జీవితంలో అతి త్వరలోనే మీరే చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ధనుసు రాశి వారి యొక్క జీవితంలో మీరు ఏదైతే బలమైన కోరికను కలిగి ఉన్నారో ఆ కోరిక ఖచ్చితంగా ఫలించబోతుందండి. అలాగే ఏదైతే మీ యొక్క జీవిత లక్ష్యంగా ఉందో దానికి సంబంధించిన శుభవార్త అయితే ఈ తేదీలలో అంటే జూన్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ తేదీలలో వినే అవకాశాలు కూడా ఉన్నాయండి.
ఇక ఈ రోజుల్లో ఇక మరెన్నో అనుకూలమైన ఫలితాలు కూడా మీరు చూడబోతున్నారండి. ఖచ్చితంగా మీరు కల్లో కూడా ఊహించే విధంగా ఉన్నాయి. అలాగే ధనుసు రాశి జాతకులకి చాలా కాలంగా మీరు ఎవరినైతే మిత్రుల్ని కలుసుకోవాలని ఎదురుచూస్తున్నారో వారికి సంబంధించిన అడ్రస్ దొరకడం లేదని మీరు నిరాశలో ఉంటే గనక ఈ తేదీలలో వారికి సంబంధించిన శుభవార్త అయితే మీరు వినబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. వారిని కలుసుకోవడానికి ఒక దారి కూడా మీకు దొరికే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే ఈ తేదీలలో మీరు ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలు కూడా చూస్తారు. మీ యొక్క జీవితానికి సంబంధించిన మీరు ఏదైతే నిర్ణయాలు గట్టిగా ఉన్నారో, కన్ఫ్యూజన్లు ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు వస్తుంది. అలాగే ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి నూతన వ్యక్తి పరిచయం కూడా కాబోతున్నారండి. అలానే వారి మూలంగా కూడా మీకు మీ యొక్క జీవితం అనేది ఊహించని మలుపు తిరగబోతుందని కూడా చెప్పుకోవచ్చు. మీ యొక్క భవిష్యత్తుకు మీరు బంగారు పాట వేసుకోవడానికి ఈ రోజులలో మీరు ఒక అడుగును ముందుకు వేయబోతున్నారు. ఈ తేదీలలో మీకు ఒక మంచి గడిలను కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితం అనేది ఈ రోజులలో అనేవి చాలా కీలకమైన రోజులను కూడా చెప్పుకోవాలి. ధనుసు రాశి వారు జూన్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల తర్వాత ఏ పని మొదలుపెట్టినా కానీ ఆ పనిలో సక్సెస్ మీకు ముందుకు దూసుకుని వెళ్తారండి. కాబట్టి మీరు అనుభవం ఉన్నవారితో మొదలు పెట్టండి వ్యాపారాన్ని. అనుభవం ఉన్నటువంటి వ్యాపార భాగస్వాములు ఎంపిక చేసుకోండి. ఆ తర్వాత సత్ఫలితాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయండి. అనుభవం ఉన్న వాళ్ళతోనే వ్యాపారాన్ని మొదలుపెట్టండి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారు మీ ప్రయత్నాలన్నీ మిమ్మల్ని నెరవేర్చబోతున్నాయండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఈ రోజులలో అనేవి మీ యొక్క జీవితంలో కీలకమైన రోజులు కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు తలపెట్టిన ప్రతి పనిలో కూడా మీరు సత్ఫలితాలను పొందబోతున్నారండి. ఈ విధంగా ధనుసు రాశి వారి యొక్క జీవితంలో అయితే అనుకూలమైన ఫలితాలు కూడా పొందబోతున్నారు. ఆ పరమశివుడి యొక్క కరుణ కటాక్షాలు మీకు నిండుగా తోడుగా ఉంటున్నాయి. దైవశక్తి అంటేనే మీ ఇంట్లో దాగి ఉన్న ఈ శక్తి బయటికి రాబోతుందండి. మీ యొక్క జీవితంలో మీరు ఏవైతే సమస్యలను కలిగి ఉన్నారో వాటిని కూడా పరిష్కారాన్ని అయితే చూపించబోతుంది. ఆర్థికంగా గమనీయమైన పురోగతిని కూడా సాధిస్తారండి. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులను దక్కించుకుంటారు కూడా. షూరిటీ సంతకాల విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే గనక అవి కూడా క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
అలాగే ధనుసు రాశి జాతకులకి మీరు డబ్బు వసూలు చేయడంలో విఫలమవుతున్నట్లయితే గనక వాటిని వసూలు చేయడానికి కూడా ఈ సమయం అనేది మీకు చాలా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రాబోయే ఈ నాలుగు రోజుల తర్వాత బాకీలు వసూలు అవే అవకాశాలు కూడా మీకు అధికంగా కనిపిస్తున్నాయండి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారు, చూస్తారు కూడా. శివ ఆరాధన మీకు చాలా బాగా మేలు చేస్తుంది కూడా. ఆ తర్వాత ఇంకా మరెన్నో మంచి ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి పరమశివుడికి అభిషేకం చేస్తే మీకున్న కష్టాలు నష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ పరమశివుని అనుగ్రహంతో ఆర్థికంగా మీరు బాగా ఎదుగుతారు. ధనుసు రాశి జాతకులకి జూన్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ తేదీల తర్వాత మీకు అంతా కూడా శుభమే జరుగుతుందండి. అలాగే ధనుసు రాశి వారు మీకు వీలైనంతలో కూడా దాన ధర్మాలు చేయండి. అలాగే అనాథాశ్రమంలో ఉండే వారికి మీకు తోచినంత సహాయం కూడా చేయండి. ఆ తర్వాత అపారమైన పుణ్య ఫలితం కూడా మీకు దక్కుతుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న ధనుసు రాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.